Hi, hello, welcome to Rudra news. నేను మీ సౌందర్య. ఈ ప్రాణులను నిద్ర లేపితే ఆపద కొని తెచ్చుకున్నట్టేనని chanakya ముందే హెచ్చరించాడు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటి ప్రాణి రాజు. రాజ్యానికి అధిపతి రాజు. రాజ్యాన్ని పరిపాలించే రాజు సుమారుగా 6 గంటల పాటు మాత్రమే నిద్రిస్తాడని chanakya చెప్పాడు. అందుకే నిద్రిస్తున్న రాజును లేపితే కోపం రావచ్చు. రాజు కోపం ఎప్పుడు ప్రమాదకరమే. ఆ కోపంతో మీకు ఏదైనా శిక్షను విధించవచ్చు, లేదా మీ ప్రాణాలకే ప్రమాదం కలిగించవచ్చు. అందుకే రాజుని నిద్ర లేపడం అంత మంచిది కాదు. రెండో ప్రాణి సింహం. నిద్రిస్తున్న సింహాన్ని నిద్ర లేపడం అంటే ప్రాణాలతో చెలగాటమాడినట్టే. అలాగే బద్ధకంగా ఉన్న సింహంతో పరాచకాలు ఆడటం కూడా అంత మంచిది కాదు. ఆ సమయంలో అవి విసుగు చెందితే మీ పైన దాడి చేసి ప్రాణాలు కూడా తీయగలవు. కావున వాటి జోలికి పోకపోవడం చాలా మంచిది. మూడో ప్రాణి పాము. తిరిగి తిరిగి అలసిపోయి పాము విశ్రాంతి తీసుకుంటుంది. పాము పడుకుని ఉంటే దానికి ఆటంకం కలిగించకపోవడం చాలా ఉత్తమం. దాని నిద్రకి భంగం కలిగితే దానికి ఏదో హాని చేస్తున్నారని భావించి కోపంతో ఎదురుగా ఉన్న వారిని కాటేయవచ్చు. అది విషం కలిగి ఉన్న పాము అయితే ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. నాలుగో ప్రాణి మూర్ఖ మానవుడు. మామూలుగా మానవునికి నిద్రభంగం కలిగితే చాలా చిరాకు పడతాడు. అలాంటిది మూర్ఖ మానవుడికి నిద్రభంగం కలిగించడం అంటే కష్టాలను కొని తెచ్చుకున్నట్టే. గాఢ నిద్రలో ఉన్న మూర్ఖుడిని నిద్ర లేపినందుకు గాను మీతో గొడవ ప్రారంభించి క్షణికావేశంతో ఏం చేస్తాడో కూడా తెలియదు. కాబట్టి ఎంత అవసరమున్నా సరే అలాంటి వారిని నిద్ర లేపకపోవడం మనకే మంచిది. అందుకే ఈ ప్రాణులకు నిద్రభంగం కలిగించడం వల్ల మనకే ప్రమాదం జరుగుతుందని, అలాంటి వాటి జోలికి పోకూడదని chanakya niti చెబుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please do subscribe Rudra news.